Hi all, myself Doctor E L S Jyothi, cornea, cataract and refractive surgeon, Doctor Rajasekhar Eye Hospital, Nellore. So యూజువల్గా సమ్మర్లో చాలామంది పిల్లలకి సెలవులు ఇస్తారు. So most of the parents పిల్లల్ని సో వాళ్ళ పిల్లలకి LASIK చేయమని వస్తూ ఉంటారు మన దగ్గరికి. అంటే కళ్ళజోడు లేకుండా లేజర్ సర్జరీ చేయమని అడగడానికి వస్తుంటారు. సో చాలామంది సాధారణంగా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఏ వయసులో LASIK చేయొచ్చు? సో కొంతమంది పదేళ్ల పిల్లలకే, పద్నాలుగేళ్ల పిల్లలకే కూడా LASIK చేసేయండి మేడం అయిపోతుంది, మా పిల్లలు ఇంకా కళ్ళద్దాలు పెట్టుకోపని లేదు కదా, కళ్ళజోడు అవసరం ఉండదు కదా అని అడుగుతుంటారు. సో ఏ వయసులో అంటే ఆ వయసులో కళ్ళజోడు లేకుండా చేసే లేజర్ రిఫ్రాక్టివ్ సర్జరీ అనేది చెయ్యము. యూజువల్గా పంతొమ్మిదేళ్ళు కంప్లీట్ అయ్యి ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత అది కూడా పవర్, రిఫ్రాక్షన్ పవర్ అనేది పెరగకుండా ఆగిపోవాలన్నమాట, స్టేబుల్ అవ్వాలి. అప్పుడు మనము కళ్ళజోడు లేకుండా లేజర్ అనేది చేసుకోవచ్చు. So that is the first most important criteria for LASIK. LASIK చేయడానికి ఫస్ట్ అర్హులా కాదంటే ముందు ఏజ్ క్రైటీరియా ఒకటి, పవర్ పెరగకుండా ఆగిపోవాలి. లాస్ట్ వన్ ఇయర్ సేమ్ అదే పవర్ ఉండాలి. రెండోది ఏంటంటే ఈ పవర్ స్టెబిలిటీతో పాటు కార్నియా అండ్ ఆక్యులర్ సర్ఫేస్ పైన ఉండే టియర్ ఫిలిం, అంటే కంటి పైన తేమ అనేది అడిక్వేట్గా ఉందా లేదా, టియర్స్ ఫిలిం అనేది బాగా ఉంటేనే మనకి లేజర్ సర్జరీ చేసిన తర్వాత బాగా హీల్ అవుతుంది అనమాట. సో డ్రై అయి ఉండే వాళ్ళకి, అది కూడా సివియర్ డ్రై అయి ఉండే వాళ్ళకి లేజర్ రిఫ్రాక్టివ్ సర్జరీ అనేది సూట్ అవ్వదన్నమాట. మైల్డ్ డ్రై అయ్యి, మోడరేట్ డ్రై అయ్యి, ట్రీట్మెంట్తో రెస్పాండ్ అయ్యే డ్రై ఐస్కి మనము లేజర్ అనేది చేసుకోవచ్చు. అది కాకుండా ఇంకా అంటే ఎవరు లేజర్కి సూటబుల్ ఎవరికి కాదు అనేది మనం డిసైడ్ చేయటానికి ముందుగా మనము కార్నియాకు ఒక స్కాన్ చేస్తామన్నమాట. అంటే కార్నియల్ టోపోగ్రఫీ అంటాం. అంటే కార్నియా షేప్, నల్లగుడ్డు షేప్ ఎలా ఉంది, నల్లగుడ్డు థిక్నెస్ అంటే మందం ఎలా ఉంది, సో దాన్ని బట్టి వాళ్ళకుండే పవర్కి వాళ్ళకి లేజర్ చెయ్యొచ్చా లేదా అని డిసైడ్ అవుతాం. సో కొంతమందికి మైనస్ ఫోర్ ఉన్నా చేయలేము, వాళ్ళకుండే మందం తక్కువ ఉంటే. కొంతమందికి మైనస్ సిక్స్, మైనస్ ఎయిట్ ఉన్నా కూడా లేజర్ చేస్తాం, నల్లగుడ్డు థిక్నెస్ అనేది బాగుంటాయి. సో అది పవర్తో ఫిక్స్డ్ కాదు, మైనస్ ఫోర్ ఉంటే చేయము, మైనస్ ఎయిట్ ఉంటే చేయము అలా కాదు. పర్టికులర్ పేషెంట్కి ఆ పర్టికులర్ పవర్కి మనము లేజర్ చెయ్యొచ్చా లేదా అనేది మెయిన్ కార్నియా థిక్నెస్, కార్నియల్ టోపోగ్రఫీని బట్టి డిసైడ్ అవుతుంది. సో అది చూసిన తర్వాత మనం డ్రాప్స్ వేసి రెటినా కూడా చెకప్ చేసుకుంటాం. రెటినాలో ఏదైనా డీజనరేషన్స్ ఉన్నాయా, నరం అంతా బాగుందా లేదా, లేజర్ చేసుకోవచ్చా, తర్వాత కంటి లోపల ప్రెషర్, గ్లకోమా ఏమన్నా ఉందా అనేది కూడా చూస్తాం. గ్లకోమా ఉన్న వాళ్ళకు కూడా మనము laser eye surgery అనేది చేయకూడదు. ఐ లోపల ఇంట్రా ఆక్యులర్ ప్రెషర్ అంటాం, అంటే ఐఓపి అనేది నార్మల్గా ఉండాలి, గ్లకోమా అనే ప్రాబ్లమ్ అలాంటి రిస్కులు ఏమీ ఉండకూడదు అనమాట. సో ఈ ఫైవ్ క్రైటీరియా అన్నీ సాటిస్ఫై అయితేనే మనము పేషెంట్కి లేజర్ అనేది చేయొచ్చు.